అందరికీ నమస్తే అండి. పది మంది చూసి మనల్ని నవ్వుతారు, పది రకాలుగా అనుకుంటారు. మనం మాట్లాడేటప్పుడు, విమర్శ చేసేటప్పుడు హుందాగా విమర్శ చేయాలనే ఇంగిత జ్ఞానం రోజాకి ఇప్పటికీ లేదండి. నిన్న మాట్లాడుతూ ఎమ్మెల్యేలను ఉద్దేశించి గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా రోజాకి గాలి నా కొడుకులంట. ఏమన్నా మత్తుని మాట్లాడుతున్నావా, మత్తు లేకుండా మాట్లాడుతున్నావా? ఎందుకు కాదు నిన్ను ట్రోల్ చేసేది. పైగా ఎవడైనా ఏదన్నా అంటే గొక్కెట్టి ఏడ్చేస్తాం కదా మనం ప్రెస్ మీట్ పెట్టి, నన్ను అలాగన్నారు, నేను ఒక మహిళని, మహిళని కూడా చూడకుండా నన్ను ఎలా తిడుతున్నారు, నువ్వు మహిళ అయ్యి ఉండి ఎన్ని బూతులైనా మాట్లాడేయచ్చు, ఎంత రోతగానా మాట్లాడేయచ్చు, నేను ఎవడు ఏమనకూడదు. ఒకసారి రోజా ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యే.
కర్మరా బాబు,
నీ కష్టం.
గెలిచిన ఎమ్మెల్యేలే గాలినా కొడుకులైతే ఓడిపోయిన మిమ్మల్ని ఏమనాలి? ఏమనాలి రోజా? కింద కామెంట్లో అమ్మనాబూతులు తిడుతున్నాను కదా నిన్ను, ఏం భాష అది? ఇప్పుడు సెల్వమణి అంటే నీ భర్తని, నీ భర్తను పిలిచినట్టు అందరినీ పిలవకూడదు. నువ్వు ఎన్ని బూతులన్నా తిట్టుకో సెల్వమణి అని, రా రాను పోరాను, ఎదవ అనుకుంటావో, నా కొడుకు అనుకుంటావో, ఇంకొకడు కొడుకు అనుకుంటావో, నీ ఇష్టానుసారంగా ఎన్ని బూతులు తిట్టినా కట్టుకున్న పాపానికి, చేసుకున్న దరిద్రానికి భరిస్తాడు తప్పదు కాబట్టి ఏదో అనుభవిస్తాడు. ఇంకా నా తలరా తింతేలే, నా కర్మ ఇంతే లేదని చెప్పేసి నేను ఇప్పటి వరకు అనుభవిస్తూ వచ్చాడు పాపం. ఇంట్లో నీ మొగుడి మీద ఉన్న కోపాన్ని ఊరందరి మీద చూపించేస్తానంటే ఎట్టా? అందరినీ నీ కొడుకులు అనేసి నువ్వు బూతులు తిట్టేసి నేను ఎవడు ఏమనకూడదు అంటే నువ్వు పైనుంచి దిగొచ్చావు, నాకు అర్థం కావట్లా. ఎవడు నీ కొడుకు? నీ కొడుకు ఎందుకు అయ్యాడు? ఏం భాష అది? మరి నిన్నేమనాలి? ఓడిపో అంటే గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ గాలిన కొడుకులైతే ఓడిపోయిన మిమ్మల్ని ఏమనాలి? ఏ పదం వాడాలి? తాగి మాట్లాడొద్దు, వెళ్ళొద్దు, తాగేసి మీటింగ్కి వెళ్ళొద్దు మనం. నువ్వు అప్పుడప్పుడు ఎత్తేనే ఎలా మాట్లాడతావు, లేకపోతే బాగానే మాట్లాడతావు అని ఎలా నేను అన్నాము అనుకున్నాము. నేను అన్నట్లయితే కామెంట్లో అంటున్నారన్నమాట, ఆ వీడియో కింద కామెంట్లో అంటున్నారన్నమాట, రోజా తప్పేమి కాదు పాపం, కొన్ని కొన్ని సందర్భాలు ఇలా తీసుద్ది అని చెప్పేసి అని. కాస్త హుందాతనం ఉండాలండి. మాలాంటి వాళ్ళ చేత ఎందుకు చెప్పించుకోవడం? మనం విమర్శ చేస్తున్నామంటే మనం నిలుపుకోవాలి కదా, మర్యాద మనం కాపాడుకోవాలి కదా. నీలాగే మాట్లాడుతున్నారు మిగిలిన నాయకులు అందరూ కూడా. మిగిలిన మహిళా నాయకులు వైసీపీలో ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళంతా ఇలాగే మాట్లాడుతున్నారా? విడదల రజనీ గారు కావచ్చు, లేదంటే తానేటి వనిత గారు కావచ్చు, సుచరిత గారు కావచ్చు, ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు కదా వైసీపీలో. మహిళా నాయకులు ఎవరు లేరండి? వాళ్ళందరూ నీ మాదిరిగానే మాట్లాడుతున్నారా? ఇది మగోడి మాదిరిగా? మగోడి మాదిరిగా కూడా కాదు. వైసీపీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు సరే, ఎమ్మెల్యేలైనా మాజీ మంత్రులైనా ఎమ్మెల్యేలైనా సరే, ఎవరైనా సరే మాజీ ఎమ్మెల్యేలైనా వాళ్ళు కూడా ఎంత ఇడిసేసి మాట్లాడరు, ఆ నా కొడుకు ఈ నా కొడుకు అని చెప్పేసి. నువ్వు మహిళ అయి ఉండి పైగా మాజీ మంత్రివి, మాజీ ఎమ్మెల్యేవి, నీకు ఏదో ఊరికే ఏదో పిచ్చి పట్టిందలాగా మనకు మైకు కనపడగానే, మన సభలో ఒక పది మందిని చూడగానే మరి లోకం మర్చిపోతావో లేదంటే నీకు నువ్వే పెద్దగా ఊహించేసుకుంటావో మాకు అర్థం కావట్లా. ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేస్తావు. తిరిగి నిన్ను ట్రోల్ చేయట్లేదా? నిన్ను బూతులు తిట్టట్లేదా? దయచేసి ఈ పదాలు వాడితే ఘోరాది ఘోరంగా అంటారు. నువ్వు గాలినా కొడుకులు అనేసి టక్మని వెనక ముందు ఆలోచించుకుంటా. ఎవడో ఒక నిన్ను గాలి డాష్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఆ మాట మనం ఎందుకు పడాలి? మనం ఒక మాట అనడం దేనికి, పది మాటలు దేనికి కాయాలి చెప్పు? మనం మర్యాదగా విమర్శిస్తే ఎంత హుందాగా విమర్శిస్తారు? అందరినీ బూతులు తిట్టేస్తావు, అందరిలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడేస్తావు, నీ గురించి ఎవడో మాట్లాడకూడదు. ఏమన్నా అంటే ఇక్కడ ఏడుస్తాం మళ్ళీ అని. ఇంకా మాట్లాడింది మాట్లాడు.
మీకేం చేయాలని అడగరు. ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి వస్తారు. అసలు పక్క రాష్ట్రంలో హైదరాబాద్ లో ఉండే చంద్రబాబు నాయుడు, హైదరాబాద్ లో ఉండే పవన్ కళ్యాణ్, హైదరాబాద్ లో ఉండే లోకేష్ లకి ఈ రాష్ట్ర ప్రజల మీద అభిమానం ఉంటుందా?
జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటున్నాడు మరి? జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎక్కడ ఉన్నాడండి? బెంగళూరులో కదా. గత సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని విడిచిపెట్టి సంవత్సర కాలం అయింది కదా. సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోనే ఉన్నాడు, యలహంక ప్యాలెస్లోనే ఉంటున్నాడు. అది జగన్ మెరిగిన సత్యం, మనం అందరం చూస్తూనే ఉన్నాం. నెలలో ఒక రోజు రెండు రోజులు వస్తాడు, వచ్చి ఊరికే ఏదైనా శవయాత్ర ఉంటే శవయాత్ర చేసుకుంటాడు, ఒక నాలుగు మాటలు మాట్లాడతాడు, నాలుగు డైలాగులు కొడతాడు, కార్యకర్తల సమావేశం నాయకుల సమావేశం ఒకటి పెట్టుకుంటాడు. మీ అందరికీ నేను ఉన్నాను, మీరు బండబూతులు తిట్టాను అమనాబూతులు తిట్టాను నేను చూసుకుంటాను అంటాడు, వెళ్ళిపోతాడు కదా. గత సంవత్సర కాలంగా జగన్మోహన్ రెడ్డి చేసే పని ఇదే కదా, అవునా? మరి ఇంకెక్కడ ఎక్కడ ఉంటున్నాడు అని చెప్పేసి ఎవడు పట్టించుకుంటున్నాడు? నువ్వు పట్టించుకుంటున్నావా? చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అధికారంలో ఉన్నా లేకపోయినా సరే శుక్రవారం శుక్రవారం వెళ్తారంటున్నావు, సరే కానీ శుక్రవారం శనివారం ఆదివారం రెండు రోజులు హైదరాబాద్లో ఉంటే ఉండొచ్చేమో కానీ మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? అధికారంలో ఉన్నంతసేపు ఇక్కడ తాడేపల్లి కొంపలోనే మొత్తం ఒక పెద్ద సెట్ వేసేసాడు, అర్థమైందా? సెట్ వేసేసి సచివాలయానికి కూడా వెళ్ళా, ఇప్పుడు కూడా ఇంట్లోనే కొంప, ఇంట్లోనే సెట్టు, సచివాలయం సెట్టు కూడా ఇంట్లో వేసేసాడు. ఇంట్లో వేసేసి ఎమ్మెల్యేలతో మీటింగ్ అయినా, కలెక్టర్లతో మీటింగ్ అయినా, అధికారులతో మీటింగ్ అయినా అన్నీ ఆ కొంపే, ఆ కొంపే సర్వస్వం అని అన్నిటికీ కూడా. ఏదైనా ఒక పండుగ వచ్చిందనుకోండి, శ్రీరామని వస్తే అనుకోండి గుడి సెట్ వేసేయాలి, ఇంకోటి ఏదైనా వస్తే అందులోనే సెట్ వేసేయాలి, ఇంకోటి ఏదైనా వస్తే అందులోనే సెట్ వేసేయాలి, అవునా? అదేదో సినిమా సీట్లు వేసినట్టు వేసుకుంటూ వెళ్ళిపోయి పరిపాలన సాగించేశారు. ఇవాళ అంత ఘోరాది ఘోరంగా ఎవరు పరిపాలిస్తున్నారు? కొంచెం ఎంత బాధపడిపోయే మీరు, ప్రజా సమస్యలపైన పోరాడే మీరు, పోరాటం చేస్తున్నాం అని చెప్పుకునే మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళరండి? గెలిచిన పదకొండు మంది అయినా సరే అసెంబ్లీకి వెళ్ళాలి కదా. సరే జగన్మోహన్ రెడ్డికి నామూసి నూట యాభై ఒకటి నుంచి నూట పదకొండు పడిపోయినాయి కాబట్టి గతంలో నూట యాభై ఒక్క స్థానాలతో విర్రవీగిపోయాడు అక్కడే అదే అసెంబ్లీలో కూర్చొని. ఇప్పుడు కేవలం పదకొండు వచ్చినాయి. ఆ నామూషి ఎంతో కొంత ఉండే ఉండొచ్చేమో. కొంచెం జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టేసేయండి, మరి మిగిలిన పది మంది అయినా సరే వెళ్ళాలి కదా, వాళ్ళకైనా ఆదేశాలు ఇవ్వాలి కదా. మన పార్టీ నిర్ణయం ఇది, మన పార్టీ స్టాండ్ ఇది, మన పార్టీ విధి విధానాలు ఇది, మీరు అసెంబ్లీలో వీటిపైన మాట్లాడండి, వీటిపైన ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. కనీసం ఎమ్మెల్యేలకైనా ఆదేశాలు ఇవ్వాలి కదా, ఎమ్మెల్యేలైనా పంపించాలి కదా. ఆయన వెళ్ళ వీళ్ళ నెలనివ్వడు, మరి ఎందుకు మీరు రాజీనామా చేసేస్తే కదా. పైగా చంద్రబాబు నాయుడు గారిని రాజీనామా చేసామంటుందండి. రైతుల కష్టాలు పట్టడం నీకు ఎందుకు పదవి, రాజీనామా చేసేసి రాజీనామా చేసేస్తే మళ్ళీ జగనన్న వస్తాడు, మళ్ళీ జగనన్న నెక్కించండి, డైరెక్ట్గా ముఖ్యమంత్రిని చేశాను. ఇంకా మీ ఇంటి మీద, మీ ఒంటి మీద, నుదుటి మీద పచ్చబొట్లు ఏం చేస్తాం ఇంకా. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం బాగుండి జగన్మోహన్ రెడ్డి రాలేదు. కానీ ఒకవేళ కర్మ కాలిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కనుక ఇక డైరెక్ట్గా ఈసారి ప్రభుత్వ పథకాలు ఎవరైతే తీసుకుంటున్నారో, ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతులపైన కానీ నుదుటిపైన కానీ జగన్ అన్న అని చెప్పేసి అని పచ్చబొట్టు ముద్రించేద్దరు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే పాస్బుక్ల మీద ముద్ర బొమ్మ, అదే జగన్ బొమ్మ, పాస్బుక్ల పైన, బర్త్ సర్టిఫికెట్ పైన, డెత్ సర్టిఫికెట్ పైన, ఒకటి కాదుగా చెప్పుకుంటా పోతే ప్రతి దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటూ వెళ్ళిపోయారు. చివరి ఆఖరికి నగరిలో రోజానే ఒక ఒకరింట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో దేవుడి మూలన జగన్మోహన్ రెడ్డి ఫోటో అంటించేసింది. ఎందుకు అంటించాలి అంటే మీరు అధికారంలో ఉంటే ఏదో జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తులు తెచ్చి ఇచ్చినట్టు ఫీలింగా? ఇవాళ ఓడిపోతే అందరిని బూతులు తిట్టేయాలా? అందరూ నీ కొడుకులు అయిపోతారా? నిన్ను ఎవడో ఒకడు ఓడిపోయి నా కూతురు అన్నాడు అనుకో, చచ్చిపోవు. మర్యాద నిలుపుకోవాలి మనం. ఊరికే నాలుగు మాటలు మాట్లాడేసి సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికో లేదంటే ఫైర్ బ్రాండ్ అనే ముద్ర నీకు ఉందో నేను కాదన్నట్లా, దాన్ని నిలుపుకోవడానికి మనం అడ్డగోలుగా ఇష్టానుసారంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే సరిపోద్ది. మన విధి విధానాల గురించి అక్కడ చెప్పుకుంటే సరిపోద్ది. ఎప్పుడు పట్టుమని నీ శాఖ గురించి నువ్వు వెళ్ళలేవా? ఇవాళ వచ్చి ఇక్కడ అందరిని బూతులు తిట్టేస్తే రేపు పొద్దున్న నిన్ను కూడా తిడతాడు కదా. నేను చెప్పింది నీకు అర్థమవుతుందో లేదో. ఇప్పుడు బండారు సత్యనారాయణ గారు ఏదో అన్నారని చెప్పేసి అని ఆయన అన్న వారం రోజుల తర్వాత స్క్రిప్ట్ ప్రకారం మహిళ కార్డు మహిళ ఏడవాలంక ఏదో రకంగా మహిళలు అనేసారనే ఫీలింగ్ తెప్పించడానికి ఒక ప్రెస్ మీట్ పెట్టి బోరుని ఏడ్చేసావు. ఏడ్చావు లేదా? అవునా? ఎందుకు? అంతకుముందు ప్రెస్ మీట్లో నువ్వు ఇష్టానుసారంగా బూతులు తిట్టావు కాబట్టి. అవునా? ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తా మా అమ్మ తిట్టారు, మా నాన్న తిట్టారు అని నేను ఎలా ఏమన్నా ఆ డైలాగులు కొట్టిన వారానికే కుక్కటి ఏడ్చేసావు. సో ఒక మాట ఎందుకు అనిపించుకోవాలి, పది మాటలు ఎందుకు కాయాలి?